Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. సంక్షేమ పథకాలు Andhra Pradesh లో కానీ మరే రాష్ట్రంలో అయినా సరే ప్రజలు ఎక్కువగా అట్రాక్ట్ అయ్యేటువంటి విషయం. దానికి కారణం ప్రజలు పేదలుగా ఉండడం. అసలు ప్రజల్ని పేదవాళ్ళని చేసింది ప్రభుత్వాలేగా. ఇది ఎప్పుడు తెలుసుకుంటారు? సంక్షేమ పథకాలు ఇవ్వడం కంటే రాష్ట్రాన్ని డెవలప్ చేస్తేనే పేద ప్రజల భవిష్యత్తు మారుద్ది అన్న విషయం రాజకీయ నాయకులకి తెలుసు, ప్రజలకి తెలుసు, చదువుకున్న వ్యక్తులకి తెలుసు. కానీ దాన్ని ఆచరణలో పెట్టడం జరగని పని. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఎర్రగా వేసి ఓట్లు దోచుకుంటున్నారు తప్ప పేద ప్రజల భవిష్యత్తు మాత్రం మార్చలేకపోతున్నాయి ఈ ప్రభుత్వాలు. సరే, ఇక అది పక్కన పెడితే వైసీపీ హయాంలో ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళు ఇచ్చిన హామీల వరకు నెరవేర్చగలిగారు. కూటమి ప్రభుత్వం కూడా అంతకు మించి అన్నట్లుగా హామీలు ఇచ్చింది. చాలా వరకు వైసీపీ పార్టీ కంటే బెటర్ దెన్ సంక్షేమాలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడంతోనే Andhra Pradesh ప్రజలు అత్యధిక మెజారిటీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. గెలిచిన తర్వాత వన్ బై వన్ వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ, అయితే ఆ సంక్షేమ పథకాలు ఏమేమి అమలు చేశారనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. ప్రతిసారి చెప్పినా కానీ మరీ బాగోదు, మీకు కూడా తెలిసే ఉంటుంది, ఐడియా ఉండే ఉంటుంది ఏమేమి అమలు చేశారు. సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఏమన్నా చిన్న చిన్న లోపాలు తలెత్తడం అనేది సహజంగా ఏ ప్రభుత్వంలో అయినా జరిగేటువంటివి. అంటే సిలిండర్ కొంతమంది డబ్బులు పడకపోవడం, తల్లికి వందనం పథకంలో కొంతమందికి డబ్బులు రాకపోవడం, పిఎం కిసాన్ డబ్బులు ఏమన్నా కొంతమంది క్రెడిట్ అవ్వకపోవడం సహజంగా జరుగుతూ ఉంటాయి. అంత మాత్రాన ఆ సంక్షేమ పథకం అమలు జరగట్లేదు అని చెప్పి అనుకోవడం కూడా తప్పే. అమలు జరుగుతుంది కాబట్టే, అమలు చేస్తున్నారు కాబట్టే ప్రజలు కొంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. అయితే ఈ అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో మహిళలకి అతి ముఖ్యమైనటువంటి పథకం ఉచిత బస్సు. ఆగస్టు పదిహేను నుంచి ఈ ఉచిత బస్సు అమలు చేయబోతున్నారు. అయితే ఇప్పటివరకు మనం పల్లె వెలుగు బస్సులో ఉచితంగా ప్రయాణించే సౌకర్యం కల్పిస్తారేమో అని అనుకున్నాం. కానీ అసలు విషయం అది కాదు. పల్లె వెలుగు బస్సుతో పాటు ultra Palle Velugu, express, metro, city bus ఐదు బస్సుల్లో కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించబోతున్నారంట. సంక్షేమ పథకాలు అమలు చేయడం ఒక ఎత్తు అయితే, ఇచ్చిన హామీ కంటే నెక్స్ట్ లెవెల్లో చేయడం ప్రజల్ని ఇంకా అట్రాక్ట్ చేస్తుంది. ఆ విషయంలో కూటమి ప్రభుత్వం ముందుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా వాళ్ళు చెప్పింది ఏంటంటే పల్లె వెలుగు బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తాం మహిళలకు అన్నారు. కానీ ఇప్పుడు మరో స్టెప్ ముందుకేసి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఐదు సర్వీసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉచితంగా ప్రయాణించే అవకాశం అయితే ఉందంట. ప్రభుత్వం అయితే అలా చెప్పింది. ఇప్పుడు ఎవరికైనా కొడతా అంటే భయం, పెడతా అంటే ఆశే కదా. హామీ ఇచ్చిన దానికంటే ఇంకాస్త ముందుకు వెళ్ళి ఇంకొంత సౌకర్యం కల్పించడం ప్రజలకు చాలా అనుకూలమైన విషయం. అయితే ఈ ఉచిత బస్సు విషయంలో ఎలా డెసిషన్ తీసుకుంటే, ఉచిత బస్సు పెట్టిన తర్వాత మరి ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి ఆటో వాళ్ళకు కూడా సహాయం చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఆల్రెడీ ఆటో వాళ్ళందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, ఆటో వాళ్ళకు కూడా సహాయం చేస్తామని. వాస్తవానికి ఇది కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో లేదు, కానీ వీళ్ళు కొత్తగా తీసుకొచ్చారు. మరి ఏం జరుగుతుందో వెయిట్ చేసి చూద్దాం. అలాగే మహిళలకి ఉచిత బస్సు పథకం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, నచ్చితే మరి కొంతమంది షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.